ఈ సమాజంలో అజ్ఞానాన్ని, అన్యాయాన్ని, అభావాన్ని తొలగించినప్పుడే సమాజం అంతా సుఖశాంతులతో ఉండగలదు. అజ్ఞానము మొదటిది. ఈ అజ్ఞానం వల్ల మనుషులు సత్యాన్ని తెలుసుకోలేరు. సత్యము తెలుసుకోనిదే మనిషికి సుఖం లభించదు. సత్య జ్ఞానం ఈ ప్రపంచానికి అందాలి. సత్యాన్ని బోధించడానికి బదులు సాంప్రదాయాలను, జ్ఞాన సంబంధం లేని నమ్మకాలను పెంచడం వల్ల మనుషులు వ్యక్తిగతంగా ఏం సాధించట్లేదు, సామాజికంగా సంఘటితంగా ఉండకుండా సమాజానికి కూడా ఏం లాభం చేయట్లేదు. సత్యము సంఘటన శక్తిని పెంచుతుంది, వ్యక్తిగత సుఖాన్ని ఇస్తుంది. సంఘటన శక్తి ద్వారా వ్యక్తి వ్యక్తి సహకారం పెరిగి మనిషి ఎక్కువ సాధించగలడు. అందరూ ఒకటిగా ఉన్నప్పుడు ఒకరికొకరు సహకరించుకుంటారు. ఇద్దరి స్వభావాలు ఒకటైనప్పుడు ఇద్దరి మధ్య సహకారం ఎక్కువ ఉంటుంది, ఇద్దరి మధ్య బంధం కూడా బాగుంటుంది. ఇద్దరిని ఏ సిద్ధాంతమైనా ఒకటిగా చేయొచ్చు, కానీ అది అబద్ధమైతే ఇద్దరి మధ్య సంబంధం సంబంధము శాశ్వతంగా ఉండదు. అంతేకాకుండా అబద్ధాన్ని పట్టుకోవడం ద్వారా వ్యక్తిగత అభివృద్ధి కూడా ఉండదు. మనిషి సత్యాన్ని నమ్మితే సుఖాన్ని పొందుతాడు, సంఘటితంగా ఉండగలడు, ప్రపంచానికి సహకరించగలడు. ఇది అందరిలో ఉన్నప్పుడు పరస్పర సహకారం జరిగి అందరూ కూడా అభివృద్ధి పథంలో ఉంటారు, అందరికీ సుఖశాంతులు లభిస్తాయి.
సుఖం కేవలము మనకుంటేనే సరిపోదు, మన సమాజంలో కూడా సుఖం ఉండాలి. మనం సమాజాన్ని సుఖంగా ఉంచకుండా వ్యక్తిగతంగా సుఖంగా ఉండలేము. ఎందుకంటే మనుషుడు సంఘజీవి. మనము ఒంటరిగా ఏది సాధించలేము. కనుక మనం బాగుండాలంటే మన సమాజాన్ని బాగుంచాలి. సమాజాన్ని బాగుంచడం సమాజం కోసం కాదు, కేవలం అందులో మనం ప్రధానం. మనం బాగుండాలంటే సమాజం బాగుండాలి. కనుక సమాజాన్ని బాగుంచాలంటే సత్యజ్ఞానాన్ని ప్రచారం చేయాలి. మనుషుల్లో విడిపోవడం అనేది జరగదు అందరూ సత్యవంతులైతే. కనుక సత్యజ్ఞానం ప్రచారం చేయడం అనేది ఈ ప్రపంచానికి, సమాజానికి ముఖ్యమైనది. ఇక అజ్ఞానం తర్వాత అభా అన్యాయం. అన్యాయం అంటే మనం ఎంతైతే శ్రమిస్తున్నామో దానికి సరి అయిన ఫలితం రాకపోవడం, మనం ఎంతైతే ఇస్తున్నామో అంత మనకు లభించకపోవడం. అంతేకాకుండా మన సొత్తును ఇంకొకరు స్వాధీనం చేసుకోవడం అన్యాయంగా. ఎంత కష్టపడుతున్నామో అంత ఫలితం వచ్చే వ్యవస్థ ఉండాలి. మంచి చేస్తే సుఖం, చెడు చేస్తే దుఃఖం, తప్పు చేస్తే శిక్ష, మంచి చేస్తే ప్రోత్సాహం, ఇవన్నీ సమాజంలో ఉండాలి. న్యాయం అనేది ప్రతి వ్యక్తికి జరగాలి. ఈ సమాజంలో ఉన్న ఏ వ్యక్తి కూడా అన్యాయానికి గురి కాకూడదు.
అన్యాయం వల్ల శ్రమ వ్యర్థమైపోతుంది. అన్యాయం వల్ల మంచికి ప్రోత్సాహం తగ్గిపోతుంది. అన్యాయం వల్ల మనిషి సుఖంగా శాంతిగా ఉండలేడు. కనుక అన్యాయాన్ని దూరం చేయాలి. తర్వాత అభావం. అభావం అంటే భావం లేకపోవడం, అంటే డబ్బు లేకపోవడం, పేదరికం. పేదరికం వల్ల మనిషికి కనీస అవసరాలు కూడా తీరవు. మనిషి జీవించాలంటే కనీస అవసరాలు తీరాలి. తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు, ఉండడానికి ఇల్లు, సాధారణ అవసరాలు తీరే విధమైన పరిస్థితి ఉండాలి. ఇది చాలా ముఖ్యమైనది. అందరికీ తిండి, బట్టలు, ఇళ్ళు, అవసరాలు ఇవన్నీ తీర్చగలగాలి. అలాంటి సామాజిక వ్యవస్థ ఉండాలి. ఈ అజ్ఞానం, అన్యాయం, అభావం ఈ మూడు కూడా ప్రతి వ్యక్తి ప్రయత్నం చేయాలి. అలాంటి ప్రభుత్వ వ్యవస్థను కూడా నెలకొల్పగలగాలి. వ్యక్తి ప్రయత్నం ఆపకూడదు, వ్యవస్థ ప్రయత్నం ఆపకూడదు. అజ్ఞానం, అన్యాయం, అభావం లేని సమాజాన్ని నిర్మించడం ప్రతి వ్యక్తి బాధ్యతగా స్వీకరించాలి. అలాంటి ప్రయత్నం కోసము మనం సమయాన్ని ఇవ్వాలి. మొదలు మనకు అజ్ఞానం లేని, అన్యాయం లేని, అభావం లేని వ్యక్తిగత జీవితాన్ని నిర్మించుకోవాలి. వ్యక్తిగత నిర్మాణంతోనే సంతృప్తి పడకుండా ప్రతి వ్యక్తి కూడా జ్ఞానం, న్యాయం, డబ్బు లభించే విధంగా మన ప్రయత్నం కూడా చేయాలి.
మన కోసం మనం జీవించడంలో అర్థమేం లేదు. ఇతరుల కోసం జీవించడమే గొప్పతనం. మనం జీవిస్తూ ఇతరులను జీవింపజేయాలి. మనం జ్ఞానాన్ని పొందుతూ ఇతరులకు జ్ఞానాన్ని అందించాలి. మనం న్యాయంగా ఉంటూ సమాజానికి న్యాయాన్ని చేకూర్చాలి. మనం ఐశ్వర్యవంతంగా ఉంటూ సమాజాన్ని ఐశ్వర్యవంతం చేయాలి. అదే మనందరి లక్ష్యం కావాలి. నమస్తే.